తిరుపతి చేతిలో ఉన్న చెంబును కోసేసి ఆనందరావు అయితే ఆ చెంబును తీసుకువచ్చేస్తాడు. అది చూసి వల్లి అయితే తే నాన్న తే నాకు ఇచ్చేయ్, నేను దాన్ని దాచిపెడతాను అని చెప్పి వల్లి అయితే ఆ చెంబును తీసుకుంటుంది. ఇక అక్కడ ఉన్న ఆనందరావు అయితే ఆ చెంబుకి వచ్చిన ముక్క ముక్కలు అన్నీ కూడా వల్లి కొంగులో వేసి చెంబును కూడా ఆ వల్లికి అయితే ఇచ్చేస్తాడు. ఇక చెంబు ఇచ్చేశాక వల్లి అయితే సరే నాన్న నేను దాచిపెట్టి వస్తాను అని చెప్పి వల్లి అయితే ఆ చెంబుని దాచిపెట్టి వస్తుంది. ఇక వాళ్ళ నాన్నను చూసి ఏంటి నువ్వు ఇంకా ఇక్కడే ఉన్నావేంటి నాన్న, వెళ్ళి పడుకో నాన్న అని చెప్పి అంటుంది. ముందు నువ్వు వెళ్ళి పడుకో అని చెప్పి ఆనందరావు వల్లిని తన గదికి పంపించేస్తాడు. ఇక ఆనందరావు ఏమీ తెలియనట్టుగా తిరుపతి పక్కన వచ్చి అలా పడుకుని ఉంటాడు. అలా నిద్రపోతూ ఉండగా ఇంతలో అక్కడ ఉన్న తిరుపతి ఉదయం అయ్యాక తిరుపతి అయితే మెలకువతో లేచి హా అంటూ ఆవులింతలు తీసి తన చేతిని ముఖం దగ్గర పెట్టుకుంటాడు. ఏంటి నా చేతికి ఉన్న చెంబు లేదేంటి, అయ్యో నా చెంబు నా చెంబు, నా చెయ్యి ఇప్పుడు చాలా బాగుంది, అమ్మయ్య చెంబు నుండి విముక్తి కలిగింది నాకు, అమ్మయ్య నా చేతిలో నుండి చెంబు వెళ్ళిపోయింది అంటూ తిరుపతి అయితే గెంతులు వేస్తూ ఆనందరావు మీద కాళ్ళు వేసి తొక్కేస్తాడు. దాంతో ఆనందరావు అయితే అబ్బా తొక్కకూడని చోట్లో తొక్కావు కదరా అంటూ ఆనందరావు అయితే ఏడుస్తూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న తిరుపతి అయితే నా చేతిలో నుండి చెంబు వచ్చేసిందో చెంబు వచ్చేసిందో అంటూ గెంతులు వేస్తూ డ్యాన్సులు చేస్తూ ఉంటాడు. ఇక అల్లుళ్ళు అన్నయ్య అక్క బావ అందరూ రండి అని చెప్పి అయితే ఆనంద్ అందరినీ కూడా తిరుపతి పిలుస్తూ ఉంటాడు. ఇక అందరూ కూడా ఏమైందో అని చెప్పి హాల్లోనికి వస్తారు. ఇక అక్కడ ఉన్న ఆ తిరుపతి అయితే చేతిలో నుండి చెంబు వచ్చిందని సంతోషిస్తూ ఉంటాడు.